మొన్న మూడు రోజుల క్రితం వచ్చిన వానకి పైదాకా వచ్చాయి మేడం.
వచ్చాయా? ఓకే.
ఈఆర్ఎస్ ప్లస్ పోలీస్ వాళ్ళందరూ ప్రతిరోజు ఉన్నారు మేడం.
వాళ్ళకేం ప్రమాదం ఏం లేదు.
అవసరం అయితే వాళ్ళు
నిన్ననే పిలిపించారు వాటిని.
Good morning.
తీవ్రత తక్కువ
బాగా థ్రెట్ మేడం, కామన్గా ఉంది మేడం.
ఇప్పుడు మనకు థర్టీ టు ఫార్టీ చెప్పచ్చు. వెళ్ళండి.
క్లాక్స్ ఎక్కితే
ఇట్లే పడుతూ ఉంటే ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుంది మేడం. నైట్ ఇట్లానే ఉంటే ఆపేస్తాం మేడం. అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కల
ఇబ్బంది లేదు అంత
లేదు మేడం. నైట్ అక్కడ జేసీబీ పెట్టించేస్తాం.
లాకులు లేపినప్పుడు ఓవర్ఫ్లో అయిపోతుంది
ఉద్దేశం. కాజ్వే ఇది, ఇది బ్రిడ్జ్ కాదు. కాజ్వే అంటే పైన పారాలని.
అప్పుడుండే హైట్ తగ్గట్టు పెట్టేశారు.
తీసుకురండి మీరు, గ్రీవెన్స్ జరుగుతుంది, ప్రతి వారం గ్రీవెన్స్ జరుగుతుంది, తీసుకురండి, మనం చేద్దాం, అధికారులకు చెప్తాము.
నాగేంద్ర నాయుడు చూసుకుంటారు.
ఓకే, ఎంతమంది ఉన్నారమ్మా? Thirty members. Battalion staff అంటారు స్టేట్ మొత్తం.
Disaster management.
కానీ అక్కడ కూడా
కాళహస్తి రోడ్డు మీద రావచ్చు కదా.
లేదు,
లాస్ట్ టైం
బస్సులు
ఉదయాన్నే బస్సులు పోయేటప్పుడు వాటర్ ఫ్లో
లేదు మేడం, అరడుగు
ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక అడుగునింది. వాళ్ళ డ్రైవర్లు మళ్ళీ వచ్చేటప్పుడు ఫుల్ అయిపోతుంది, వాళ్ళతో మాట్లాడమన్నారు. మీరు తిరుక్కొని కాళహస్తి తిరుక్కొని అయినా రెండే కానీ కంపెనీకి అయితే
హాలిడేలు మాత్రం ఇవ్వరా?
మనాళ్ళు
మధ్యలో లోతు
ఇట్లా అయితే పెద్ద పెద్ద
ఈ రోజు నైట్ నుంచి లేదు
లేదు.
ముప్పై మంది ఇక్కడే అవైలబుల్ గా ఉంటున్నారు.
సత్యసాయి కళ్యాణ మండపంలో
మన దగ్గర ఉంటారు.
Thank you. సరే, ఈరోజు గత మూడు రోజులుగా మనకు మొంథా తుఫాన్ ఉందని హెచ్చరికలు జారీ అవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికీ హెచ్చరికలు ఇవ్వడం జరిగింది. అన్ని చోట్ల అప్రమత్తంగా ఉండి జనాలకి ప్రాణహాని కలగకుండా అలాగే ధనహాని కలగకుండా కూడా చూడమని అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారు కూడా నిన్న కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి ప్రతి మండలానికి స్పెషల్ ఆఫీసర్ని వేసి, అలాగే ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, అన్ని అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరినీ కూడా అప్రమత్తం చేసి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా అలర్ట్గా ఉండమని చెప్పి కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే టౌన్లో కూడా ఎక్కడైతే బ్యానర్లు ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేసి లేదా హోల్స్ పెట్టి ప్రజలకి ప్రాణహాని కలగకుండా కూడా చూడమని కూడా ఇన్స్ట్రక్షన్స్ అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మండల అధికారులు అందరూ కూడా అలర్ట్గానే ఉన్నారు. ప్రతి చోట అధికారులు విషయాలు కనుక్కుంటూ మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు తనియాలకి బ్రిడ్జ్ చూడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కాలంగి నది ఫోర్స్ వల్ల ఇటువైపు బ్రిడ్జ్ ఇప్పటివరకు అయితే మనకు బ్రిడ్జ్ మీద ఎలాంటి రాకపోకలకి ఇబ్బంది లేదు. అలా ఇబ్బంది లేకుండా కూడా ఎంఆర్ఓ గారు ఇక్కడ ప్రాపర్గా అన్నీ చూసుకుంటున్నారు. ఇంకొక రోజు మనకు తుఫాను హెచ్చరిక ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్లలోనే ఉంటూ ఎక్కడికి ప్రయాణం చేయొద్దండి. వీలైనంత ఎమర్జెన్సీ ఉంటే తప్ప ఎవరు ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఉంటే వాళ్ళకి ఇబ్బందులు రావు. ఎందుకంటే రోడ్లు కూడా అన్నీ జారుతుంటాయి, బైకులతో చాలామంది బయటికి రావడం వల్ల ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు వాళ్ళకి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకొని విలువైన వస్తువులు ఏమన్నా కింద ఉంటే ఈ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా మెడికల్ రిపోర్ట్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే పైన ప్లేస్ చేసుకొని, అలాగే ఎలక్ట్రికల్ వస్తువులు ఎక్కువగా వాడకుండా, స్విచ్ల జోలికి వెళ్లకుండా, కరెంట్ కానీ లేదా కరెంట్ స్తంభాల దగ్గర, చెట్ల దగ్గర ఎక్కువగా బయట ఉండొద్దు. అలాగే వేటకు వెళ్లకుండా కొన్ని జాగ్రత్తలు మనకు మనం పెట్టుకొని తీసుకుంటే అధికారులు మనం రక్షించడానికి ఉన్నారు. కాకపోతే మన జాగ్రత్తలు మనం కూడా తీసుకుంటే మనకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడే మార్గం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోండి. అధికారులు అందరూ అందుబాటులో ఉన్నారు. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి కానీ లేదా అధికారులకు కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని రక్షించే కార్యక్రమం కూడా ఉంటుందని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.